వైకాపా ప్రభుత్వంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరిగితే నేటి కూటమి ప్రభుత్వ హయాంలో తిరిగి శెట్టిబలిజ సామాజిక వర్గానికి పూర్వ వైభవం వస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. తాళ్లరేవు మండలం తాళ్లరేవు శెట్టిబలిజ సామాజిక వర్గం ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులకు జరిగిన సన్మాన కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా శెట్టిబలిజ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం శెట్టిబలిజ సామాజిక వర్గ ప్రతినిధులతో పాటు మండలంలోని వివిధ తరగతుల ప్రజలు, నాయకులను ఘనంగా సత్కరించారు. సంఘం డిమాండ్ మేరకు మండలంలో శెట్టిబలిజ సామాజిక వర్గ భవనాన్ని నిర్మాణం చేయడానికి కృషి చేస్తామని నాయకులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చుక్కల రామచంద్రరావు, ఎంపీపీ రాయుడు సునీత, నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, గంజా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీడియా
ఎవరు పిలిస్తే వారు రావాలి, మనకి ఇబ్బంది అవుద్ది. కార్యక్రమం లేట్.
మన ఎంపీ గంట హరీష్ మాధురి గారికి శాలువా కప్పి సూర్యనారాయణ గారిని దయవుంచి స్టేజ్ మీద ఉన్నటువంటి మన సంఘీయులందరూ కూడా కొంత స్టేజ్.